మా వాడి లవ్ ఎఫేర్స్, భానుమతి రామకృష్ణ గారి రచన. మావాడు అంటే మా మేనత్త కొడుకులేండి. వాణ్ణి నేను బావా అని పిలవాలని వాడి పట్టు. చిన్నప్పటి నుండి కూడా చస్తే వాణ్ణి బావా అనేదాన్ని కాను, పేరు పెట్టి పిలిచేదాన్ని. వాడికి నన్ను చూస్తే కోపం. మా ఇద్దరికీ మధ్య పచ్చి గడ్డి భగ్గుమనేది. వాడి నీడ నాకు సరిపడదు, నా నీడ వాడికి సరిపడదు. మా ఇద్దరికీ అస్తమానం ఏదో ఒక కీచులాట. వాడు పచ్చి దొంగ. వాడి చేష్టలు చిన్నప్పటి నుండి నాకు నచ్చేవి కావు. మా నాయనమ్మ బ్రతికుండగా వీణ్ణి చాలా ముద్దు చేసేది. వీడికి చాలా దురలవాట్లు చేసింది. చద్దన్నం పెట్టి ఊళ్ళోకి ఆటలకు పంపేది. బడికి పోతే కుర్రాడు చెడిపోతాడని ఆవిడ అభిప్రాయం కాబోలు. వాడికి 12 ఏండ్లు వచ్చిందాకా ఇంకా 4వ క్లాసే చదువుకున్నాడు. ప్రొద్దుటే చద్దన్నం ముక్కు వరకు తిని పలకా పుస్తకాలు అవతల పారేసి మా నాయనమ్మ వంటింట్లో ఉంటే అక్కడికి పోయి వెధవ దొంగ వేషం వేసి వచ్చి రాని బాధ అభినయిస్తూ అమ్మమ్మ కడుపులో ఏదోలాగుందే అని నసిగేవాడు. ఆవిడ మడి కట్టుకున్నదల్లా అమాంతం మైలపడి మా నాయన బడికెళ్ళకే, మా తండ్రి బడికెళ్ళకే అని వాడికి పక్కేసి పడుకోబెట్టేది. ఈ విధంగా వాడు ఒక్కొక్క క్లాసు 2-3 ఏండ్ల వంతున స్టడీ చేశాడు. 20 ఏండ్లు వచ్చాక 5th ఫారంలో వచ్చి పడ్డాడు. నాకు అప్పటికి 12 ఏండ్లు. థర్డ్ ఫారం చదువుతున్నా. మా ఇద్దరికి పెళ్ళి అవుతుందని ఎవరికీ నమ్మకం లేకపోయినా మా మేనత్తకు ఈ విషయంలో గట్టి నమ్మకం ఉంది. అంచేత రోజు మా నాన్న భోజనం టైంలో మందరలాగా నూరిపోస్తూ ఉండేది. వెంటనే పెళ్లి చేసేయాలి, ఆడపిల్లలు చదివితే చెడిపోతారు, పిల్ల పెద్ద కాకముందే పెళ్లి చేస్తే ఊరేగింపులు, ఉత్సవాలు, బంతులాటలు, వసంతాలు వగైరా చేయొచ్చు అని ఏకరువు పెడుతూ ఉండేది. ఆవిడ ధోరణి మొదలెడితే అది అటో ఇటో తేలాల్సిందే. ఆవిడ గారి భర్తను తన 18వ ఏటనే, అంటే మావాడు పుట్టగానే స్వర్గానికి పంపింది. బహుశా ఆయన ఈ పోరు భరించలేకనే సెలవు తీసుకొని ఉంటాడు. ఆవిడ గారి మనసు నొప్పిస్తే ఇంటికి శుభం కాదని మా నాన్నకు భయం. మా అత్తకు కళ్ళనీళ్లు కార్చడంలో మంచి నేర్పు ఉంది. అప్పుడప్పుడు మా అమ్మకు ఆవిడకు జగడం వస్తే మా నాన్న అమ్మనే చీవాట్లు వేస్తాడు. ఆవిడ్ని ఏమీ అనడు. అంటే భోరున ఏడుస్తుంది. ఆ కంటి నీరు నట్టింట పడితే సిరి ఉండదని ఆయన నమ్మకం. కానీ భర్త పోయాక ఆవిడ మా ఇంట్లో కాలు పెడుతూనే మాకు తప్పకుండా వాద్యంలో వస్తుందనుకున్న 50,000 రూపాయల ఆస్తి పోయింది. ఆ సంగతి ఆయన గమనించలా. మా అమ్మ ఈ సంగతి జ్ఞాపకం చేసుకుని చాటుగా మెటికలు విరుస్తుంది మా అత్తను. 20 ఏళ్లలోగా మా ఇంట్లో మా అత్త చాలా పెద్ద అధికారం సంపాదించింది. మా నాయనమ్మ చచ్చిపోతూ నన్ను మావాడికే ఇచ్చి పెళ్లి చేయమని చెప్పిపోయింది. మా అమ్మకు సుతరాము ఇష్టం లేదు ఈ పెళ్లి. అందుకే కాబోలు మా నాయనమ్మ తద్దినం వచ్చినప్పుడల్లా వంటకాల్లో ఉప్పు ఎక్కువ వేస్తుండేది మా అమ్మ. వాడి పొడ కూడా మా అమ్మకు కిట్టదు.
నన్ను వాడితో అసలు మాట్లాడనిచ్చేది కాదు. వాడు తిరిగే చోట్లు, చేసే వ్యవహారాలు నాకు అమ్మకు ఇద్దరికీ నచ్చేవి కావు. వాడికి ఉన్న సంగీతం పిచ్చి ఎవరికీ ఏ పాఠకులకు ఉండదు. ఏ డ్రామా వాళ్ళు వచ్చినా వాళ్లకు అడ్డమైన చాకరీ చేసి ముఖానికి రంగు వేసుకోవాలని చాలా ప్రయత్నం చేసేవాడు. కానీ ఎవరు బృహన్నల డ్రామాలు వేయకపోవడం వల్ల మా వాడికి హీరో ఛాన్స్ లేకపోయింది. వేషం లేకపోయినా వాళ్ళ దగ్గర నుండి ఆయా డ్రామాల పద్యాలు కొన్ని కంఠస్థం పట్టాడు. వాటిని చదివి వీడొక్క పాఠకుడు అనిపించుకొని వీడికంటే వెధవల్ని శిష్యుల్ని చేసుకున్నాడు. ఒక మంగలి శిష్యుడు, ఒక కంసాలి, మరొకడు ఇంకోడు కాఫీ హోటల్ యజమాని. వీడికొచ్చిన 4 పద్యాలు వాళ్లకు నేర్పుతూ ఉండేవాడు. రెండవది ప్రేమను గురించి అప్పుడప్పుడు ఉపన్యాసాలు ఇస్తుండేవాడు ఆ నలుగురి మధ్యలో. వాడి థియరీ ప్రకారం ప్రేమించగలిగితే పెళ్ళైన పిల్లనైనా ప్రేమించవచ్చు, 50 ఏండ్ల వృద్ధురాలనైనా ప్రేమించవచ్చు అని. ఒకసారి మా అమ్మ స్నేహితురాలు మా ఇంటికొస్తే వీడు చూసి ఆవిడను, ఆవిడ శరీరాన్ని వర్ణిస్తూ ఏదో పద్యం చదివాడట. ఆఖర్న ఆవిడ పేరుతో కూడా పద్యంలో జోడించి. ఆడవాళ్ళని చూస్తే అప్పటికప్పుడు కవిత్వం పొర్లి వస్తుంది వాడికి. నడి బజార్లో ఆడది కనిపించినా సరే చెంప మీద చేయి పెట్టి శంకరాభరణంలో పద్యం ఎత్తుకుంటాడు వర్ణించుతూ. అప్పటికి వీడికేదో ఉన్మాదమని కొందరు, ఏదో కుర్రతనమని కొందరు దేహశుద్ధి చేయకుండా వదిలారు. వీడి కుర్రతనం మండ. కనిపించిన ఏ ఆడదాన్ని అయినా సరే ఒంటరిపాటున కనిపిస్తే వీడు వీడి పద్యం తయారు. ఏ ఆడది ఊరుకుంటుంది? ఒకసారి గర్ల్స్ స్కూల్ నుంచి ఎవరో పిల్ల వస్తుంటే దాని మీద పద్యం చదివాడట. ఆ పిల్ల దారిలో ఉండే పేడ కళ్ళు కొన్ని తీసి మా వాడి మీద వేసింది. బట్టలంతా ఖరాబ్, అంతటితో వదిలింది. కానీ మర్నాడు మా ఇంటికి వచ్చింది ఆ కంప్లైంట్. రోజు ఏదో ఒక ఉపద్రవం కొంప మీదకి తీసుకురావడం మా వాడి దినచర్య అయిపోయింది. కానీ దేహశుద్ధి కాకుండా తప్పించుకు వస్తున్నాడు. వీడు చీవాట్లు తినని స్థలమంటూ ఊర్లో మిగల్లేదు. చెరువు కట్ట, ఆ ప్రాంతాలు గర్ల్స్ స్కూలు అయిపోయాయి. ఇంకా దేవాలయాల్లో వీడి దృష్టి అప్పుడే ఆకర్షించింది శివాలయం పూజారి గారి ఇల్లు. అప్పుడే పెళ్ళై అత్తారింటికి పోవడానికి రెడీగా ఉంది ఆ పిల్ల. ఆ పిల్ల అన్న మావాడి క్లాస్మేట్. ఇంకేం, రొట్టె విరిగి నేతిలో పడ్డదన్నమాటే. మావాడు ఆ కుర్రాడికి సంగీతం తనకొచ్చిన 4 పద్యాల్లో ఒక పద్యం చెప్పడం మొదలెట్టి ఉంటాడు. రోజు సాయంకాలానికి పూల రంగడిలా ముస్తాబై బయలుదేరేవాడు శివాలయానికి. వాళ్ళ ఇంట్లో వీడికి చాలా చనువు ఏర్పడింది. ఆ అమ్మాయి కూడా చనువుగా మాట్లాడుతూ ఉండేది. ఇంకేం, వీడు పద్యాలన్నీ చదివాడన్నమాటే. వాళ్ళకు కూడా సంగీతం పిచ్చి ఉండబట్టి వీడేం పద్యాలు చదివినా సంగీతమే అనుకున్నారు. పైగా వాళ్ళన్న ఒకడు వీడికి అడ్డు. అందువల్ల ఆ పిల్లను ఒంటరిపాటున కలుసుకోవడానికి ప్రయత్నించేవాడు. ఇంటి పనుల్లో ఆ పిల్ల ఉండిపోయేది. మావాడు స్త్రీ స్వాతంత్ర్యము, స్త్రీ అబల కాదు సబల కావాలని ఆ పిల్లకు బోధపరుస్తూ ఉండేవాడు.
పైగా ఆ పిల్ల మొగుడికి ఇంగ్లీష్ రాకపోవడం వల్ల మావాడు పెద్ద గ్రాడ్యుయేట్ లాగా ఆ అమ్మాయి దగ్గర ఫోజ్ చేసేవాడు. పైగా వాడికి ఒక గర్వం, వీడు వెధవ మన్మధుడు అనిన్ని, వీణ్ణి చూసి ఆడది అమాంతం ముర్చపోతుందనిన్ని. అంచేత ఆ పిల్ల వీణ్ణి ప్రేమించినట్లుగానే వాడు భావించుకునేవాడు. ఒకరోజు ఆ పిల్ల భర్త వచ్చాడు. ఆ సంగతి వీడికి తెలియదు. ఆ అమ్మాయి తన భర్త దగ్గర మాట్లాడుతూ కూర్చుంది. సాధారణంగా కొత్త పెళ్లి కూతురు కాబట్టి కాస్త మొగుణ్ణి చూసి బిడియపడుతూ మాట్లాడుతూ నుంచుంది. మావాడు వెళ్ళి ఆ సీన్ చూశాడు. ఆ పిల్ల ఎవరితోనో పరాయివాడితో మాట్లాడుతుంది, తన ప్రేమను తోసేసిందనుకుని వీడికి కోపం వచ్చింది. తర్వాత ఆ పిల్ల అన్నతో చెప్పాడు, ఏమ్రా మీ సిస్టర్ రౌడీ కుర్రాళ్ళతో మాట్లాడుతుంది, చెడిపోతుంది, ఇందాక ఎవరితోనో మాట్లాడుతుంది, గిరజాల మనిషి. ఆ కుర్రాడు తెల్లబోయి ఆ గిరిజాల మనిషి తన చెల్లెలు మొగుడేనని చెప్పాడు. దాంతో వీడు తల తిరిగి కింద పడబోయి ఆ పూటకి కొంప చేరుకున్నాడు. ఆ మర్నాడు కూడా ఆ పిల్ల మొగుడు ఇంట్లో ఉండటం వల్ల శివాలయంలో ఆవరణలో కూర్చొని విరహబాధను అభినయిస్తూ శాకుంతలం తాలూకు సావిత్రిలో కొన్ని పద్యాలు మొదలెట్టాడు శంకరాభరణంలో. సాయంకాలం ఒక్కొక్కసారి ఆ అమ్మాయి గుళ్ళో దీపం వెలిగించడానికి వస్తుంటుంది. ఆ గుడికి ఏడాదికి ఒకరు కూడా రారు. అందువల్ల పూజారి దానికి తగినట్లే చేస్తుంటాడు. సమయానికి ఆ పిల్ల ఒంటరిగా రావడం జరిగేసరికి మావాడు పరమానంద భరితుడై చాలా కాలంగా తీరని తన కోర్కె ఈరోజు తీరిందని పొంగిపోయాడు. ఆ అమ్మాయి నడిచి వస్తుంటే వీడు పద్యం మొదలుపెట్టాడు. చెలి కేలన్ తన కేలు పోని వెనుకనే జీరాడు పయ్యటతో అంటూ. ఆ అమ్మాయికి చెలి లేదు, కేలు లేదు. వీడికి వచ్చిన పద్యాల్లో అది ఒకటి. ఆ అమ్మాయి ఒక్కొక్క మెట్టు ఎక్కి వస్తుంటే ఇంకో పద్యం ఎత్తుకున్నాడు. పాచి పట్టిన మట్టి పాషాణ తలమది అడుగులు మెల్లమెల్లగా నిడవలయు ఊ ఊ ఊ అని చెవులు అదిరిపోయేట్టు సంగీతం తిప్పుతున్నాడు. ఆ అమ్మాయి మామూలుగానే వాడితో మాట్లాడింది. వాడంత పొద్దప్పుడు అక్కడ ఉండటం అదే మొదటిసారి. మావాడు చివరికి ఉండబట్టలేక ఆ అమ్మాయి దారికి అడ్డం నిల్చొని, ప్రేయసి, నీకోసం ఎన్ని రోజులు ఇలా తపించమనెదవు? హృదయేశ్వరి, నీ భర్తను చూచితిని, నీవెంత మాత్రము అతనికి తగిన భార్యవు కాజాలవు, ముమ్మాటికి కాజాలవు. నీవిలా కృషిస్తే నేను చూడలేను. నాకు తెలుసు నీ భర్త మీద నీకు ఇష్టం లేదని, నన్ను ప్రేమించావని. కానీ నేను ఇన్నాళ్ళు ఆలస్యం చేశాను నీ ప్రేమ గుర్తించకుండా. ఇప్పటికీ మించిపోయింది లేదు. నీవు నీ భర్తను వదిలి ఠావ్ ఠావ్ మని ఆ చెంప ఈ చెంప వాయించి ఆ అమ్మాయి దేవుడికి దీపం వెలిగించకుండానే చరచర ఇంటికి పోయింది. మావాడు పక్క ఒళ్ళు సర్దుకుంటూ ఇంకా అక్కడే ఉంటే వాళ్ళ వాళ్ళు తప్పకుండా దేహశుద్ధి చేస్తారని కాలికి బుద్ధి చెప్పాడు. మర్నాడు ఆ పిల్ల తండ్రి మా ఇంటికి వచ్చాడు, ఇద్దరు పెద్ద మనుషుల్ని ప్రక్కన వేసుకొని. మళ్ళీ మావాడు ఆ ప్రాంతాల్లో కనిపిస్తే వీపు చెడుతుందని సున్నంలోకి ఎముక లేకుండా తంతామని చెప్పి మరీ వెళ్ళారు. ఇంతకుముందు మా వాడి విషయాలు మా నాన్నకి పూర్తిగా తెలియవు. ఈసారి పూర్తిగా తెలిసింది. తలవాచేట్టు మా వాణ్ణి చీవాట్లు వేశాడు. మధ్యలోనే మా అత్త అడ్డొచ్చి, అందరూ చిన్నప్పుడు ఇంతే, వీడి నెత్తినే పొద్దు పొడవలా, అయినా వాళ్ళ పిల్లను వాళ్ళు జాగ్రత్త చేసుకోకూడదు అని మూతి విరిచి కొడుకును సమర్థించింది. మా అత్త అంటే మా నాన్నకి సింహ స్వప్నం. కిమన్నాస్తి, తిరిగి మాట్లాడలా ఆ విషయం గురించి.
మా వాడికి ఈ చీవాట్లు ఒక లెక్క కాదు తను తిన్నవాటిలో. ఈసారి రామాలయ పూజారి నంబివారి ఇంటి పక్కకి సైకిల్ మీద చాలాసార్లు వెళ్ళి వస్తున్నాడు. ఆ పూజారికి ఒక మూడవ భార్య, ఆమెకు వయసులోనే ఉండే ఒక కూతురు. వీళ్ళిద్దరిలో ఎవరు మా వాడిని ఆకర్షించారో తెలియదు. ఇద్దరు బొగ్గుల్లో రామచిలుకలు. అయినా మా వాడి థియరీ ప్రకారం ప్రేమించడం చేతనైతే దేనికైనా అడ్జస్ట్ కావచ్చని. శివాలయంలో జరిగిన కాండ అప్పుడే ఆ నోట ఆ నోట ఊరంతా పొక్కింది. అమ్మలక్కలు మా అమ్మను బుగ్గ పొడవడం మొదలుపెట్టారు. అసలే మా వాడంటే ఆమెకి కోపం. ఇది విన్నాక ఇంకా అసహ్యం బయలుదేరింది. మా అత్త ఏం చెప్పిందో ఏమో, ఒకరోజు మా నాన్న అత్త ఇద్దరు ఒకటై నా పెళ్లి విషయం గురించి ప్రస్తావన తెచ్చారు. తక్షణమే మా వాడికిచ్చి నన్ను పెళ్లి చేసేస్తే ఇక మీద వాడు ఇలాంటి అల్లరి పడడు, ఇంట్లో ఉండే సంబంధమే కాబట్టి చప్పున తేల్చాలి అని మా అత్త ఉపోద్ఘాతం. మా అమ్మ ససేమేరా వాడికి నన్ను ఇవ్వనంది. మా అత్త పెద్ద పెట్టున ఏడుస్తూ ఇవ్వకపోతే బావిలో పడతానంది, ఇస్తే చెరువులో పడతానంది అమ్మ. అత్త పడ్డ బావిలో అమ్మకు ఎటు చోటుండదు. మీ ఇద్దరూ ఎట్లాగో ఒకలా చావండి, నేను మా అన్న దగ్గరికి పోయి చస్తానని నాన్న ఒక్క విసురున ఆఫీసుకు వెళ్ళాడు. ఉన్నట్లుండి విషయం ఇంత విషమ రూపం ధరించడం, ఆ పూట పొయ్యిలో పిల్లి లేవకపోవడం వగైరా అనుకోకుండా జరిగాయి. బావిలో మా అత్త ఎక్కడ దూకుతుందో అని నేను బావిగట్టు దగ్గర కాపలా కూర్చున్నా. కానీ ఆవిడ ఇంట్లో వంట వేరేగా తయారు చేసుకుంటుంది. మా పక్కింటి ఆవిడ రోజు తన పిల్లల్ని 20 సార్లన్నా గుంటలు తవ్వి వాళ్ళని పాతేసి మళ్ళీ పైకి తీస్తూ ఉంటుంది తిట్లల్లో. కానీ వాళ్ళని గుంటల్లో పాతేసిన దానికంటే ఎక్కువగా బాధ పెడుతుంది. ఆవిడ పెద్ద కూతురు నా ఫ్రెండ్. అది పరిగెత్తుకుంటూ వచ్చి బావిగట్టున ఉండే నన్ను చూసి ఆశ్చర్యంగా, ఏమే బావిలో పడతావేంటే అంది. నేను కాదు మా అత్త అని ఆమె వైపు చూశాను. మూతి విరిచింది. సరేగాని నీతో ఒక మాట అర్జెంట్ అని పిలిచింది. ఏమిటో గదా అని వెళ్ళాను. అది రొప్పుతూ, మీ బావను చావగొట్టారు రామాలయంలో, అంతా దెబ్బలు, రక్తం, అక్కడ ఎవరో వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లారు అంది. నా కాళ్ళు వణికాయి. వెంటనే నాన్న ఆఫీస్కు పరిగెత్తి సంగతి చెప్పాను. హాస్పిటల్కు వెళ్ళాము. బెడ్ మీద స్పృహ తప్పి పడి ఉన్నాడు. కోలుకునేసరికి 10 రోజులు పట్టింది. తర్వాత తెలిసింది, వీడు రామాలయంలో ఉండే రామచిలుకల కోసం ఆ వీధిని 20 సార్లు తిరగడంతో ఇంతకుముందు వాళ్ళ మీద కన్ను వేసిన మరికొందరు గోరువంకలు వీణ్ణి చావగొట్టారు. ఇది జరిగిన నెల రోజులకు ఆ పిల్లలు అత్తారిళ్లకు వెళ్ళిపోయారు. కానీ మా వాడి ఒంటి మీద గాయాలు మానడానికి మరో నెల పట్టింది. ఆ తర్వాత మళ్ళీ నా పెళ్లి ప్రస్తావన రాలేదు. మా వాడు ఆలయాల పక్కకి పోనూ లేదు. కానీ మళ్ళీ ఈ మధ్య విడో మ్యారేజెస్ గురించి తీవ్రంగా పనిచేస్తున్నాడని తెలిసింది. వాడికి ఆ బుద్ధి వంట చెరుకుతోనే పోయేది.